ఒక గ్రామంలోనూ విజిట్ చేయాలి కదా, తహసీల్దార్ విజిట్ చేయాలా, మరి మీరు కూడా మూడు నాలుగు సార్లు నాలుగు సార్లు టైం పడినప్పుడు అంటే ఈ అన్టచబిలిటీ ఉందేమో అని, అంటే ఆ గ్రామాలనే చూడమని కాదు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అనేదాన్ని మీరు కళ్ళారా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
తెలివైన వాళ్ళు తెలివిగానే ఉన్నారు, పేదలు పేదగానే ఉన్నారు, అడగతిన వాళ్ళు అడగతినగానే ఉన్నారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ అధికారం ఎట్లొచ్చిందో, అది ఆశీర్వాదం ఎట్లా వస్తుందో నాకేం అర్థం కాలేదు మేడం.
హ్మ్.
పరిస్థితి చాలా కష్టం. ఈ అన్టచబిలిటీ పోవాలని ప్రతి గ్రామాల్లో ఎస్సీ ఎస్టీ చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
కానీ పున్నయ్య కమిషను సిఫార్సులు అన్నీ ఉన్నాయి, మళ్ళీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది, మరి అధికారులు ఉన్నారు, మరి సమస్య పేపర్లో వస్తుంటాయి, వీడియోల ద్వారా వస్తుంటాయి, మీడియా ద్వారా వెల్లడపడుతూ ఉన్నారు.
హ్మ్.
కానీ సమస్య ఒక్క సమస్యను కూడా పరిష్కరించినట్లయితే మాత్రం లేదు. ఏళ్ళుగా నాకు అరవై రెండు సంవత్సరాలు మేడం. అన్టచబిలిటీ అంటే ఏమి నేను చాలా అనుభవించిన. ఈయనకి తెలియదులే, ఈయన బీఎస్పీ నాయకుడు, ఆయనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను విలేజ్ నుంచి పుట్టుకొచ్చినాను.
హ్మ్.
అన్టచబిలిటీ కింద ఏడు మంది అరెస్ట్ కూడా చేయించినాను నేను.
హుహు.
చాలా ఇప్పుడు కూడా బాధ వేస్తుంది. ఇప్పుడు కూడా మా విలేజ్లో భయపడతారు మేడం.
హ్మ్.
ఆ హిందూ దేవాలయాలకు ప్రవేశం లేదు ఇప్పటికి కూడా. అరవై రెండు ఏళ్ళు నేను కూడా
హుహు.
కారణం ఏమైనా కానీ ఉండొచ్చు, కానీ ఆ గుడికి పునాది వేసినప్పుడు పునాది వేసినప్పుడు ఆ రాయి మా తాత ఇచ్చింది, ఇక్కడ పని మా తాతే కట్టినప్పుడు మాత్రం కరెక్ట్గానే ఉంటుంది. మళ్ళీ దాంట్లో ప్రతిష్ట అయిపోయి కొందరికి అన్టచబిలిటీ వచ్చేస్తుంది. చాలా ఆవధికరమైన విషయం మేడం. మనం భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు వచ్చింది, కానీ మీకు అందరికీ వచ్చింటుందేమో కానీ ఎస్సీస్కి రాలేదు మేడం. చాలా బాధాకర విషయం, చాలా చాలా బాధాకర విషయం. పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు కూడా ఈ అన్టచబిలిటీతో, పెద్ద పెద్ద అధికారులు కూడా ఈ అన్టచబిలిటీతో, మేము విలేకరులుగా ఒకవేళ ఆఫీసుల ముందు వచ్చి కూర్చొని సీటు మీద కూర్చుంటే అవతల వాళ్ళు వచ్చే రెడ్డి నాయుళ్ళు అంటే సామాజిక వర్గం అధిక సామాజిక వస్తే మేము కూడా లేచి పక్కన వాళ్ళకి ఇచ్చేయాలి. ఆఫీసులోనూ అన్టచబిలిటీ ఉంది, వివక్ష ఉంది, మరి ప్రజాస్వామ్యంలోనూ ఉంది, గ్రామాల్లోనూ ఉంది, మండలంలో ఉంది, నియోజకవర్గంలో, దేశంలోనూ ఉంది, రాష్ట్రంలోనూ ఉంది. మరి ఏమి అన్టచబిలిటీ బాగొట్టినట్టు మేడం? ఒకసారి ఆలో ఆలోచించాను. అది నేను అనుభవించినాను కాబట్టి నేను చెప్పుకో వస్తున్నాను. చదువులో కూడా చదువులో కూడా నేను స్కూల్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఈ ఒక్క ఎప్పుడు ఎనభై రెండులోనే ఎనభై రెండు ఎనభై మూడుకే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను. అప్పుడే అనుభవించిన. స్కూలు ముందుకి స్కూల్ గేటు గేట్లో కూర్చొని చదువుకున్నాను నేను ఆ బోర్డులో.